హలో ఆల్, ఎండాకాలం వచ్చేసింది అంటే Mango Pickle పెట్టుకునే టైం వచ్చేసింది. ఈ టైంలో అంటే ఏప్రిల్ ఎండింగ్ టైంకి మనకి ఇంకా మామిడికాయల టెంకలు ముద్రవు పచ్చడి మామిడికాయలకి. సో మనము మామిడికాయలతోటి Instant Mango Pickle పెట్టుకుంటాం చాలామంది, చాలా అందరికీ తెలిసిన రెసిపీయే, కానీ నా స్టైల్లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. Welcome back to my channel tasty food tales Telugu. మా చెట్టుకి 4 ఫస్ట్ కాపండి 4 కాయలు అయ్యాయి. సో వాటిని కట్ చేసి చూసినప్పుడు జీడి బాగా కారుతుంది. సో వాటిని నైట్ అంతా నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా నీట్గా తుడిచేసుకొని మెత్తటి క్లాత్ తోటి తుడుచుకొని వాటికి ముచ్చుకలు తీసుకోవాలి. ముందే తీసుకుంటే మనకి పచ్చడి నీళ్ళ తగలడం వల్ల పాడైపోతుంది. సో ముచ్చుకలు తీయకూడదు. ముచ్చికలతో పాటు ఇంకెక్కడైనా నల్లటి మచ్చలు ఉంటే వాటిని కూడా కట్ చేసుకోవాలి, లేదంటే మ్యాంగో పికిల్కి బూజు వచ్చేస్తుంది. కట్ చేసుకొని వాటిని గాలికి ఆరనివ్వాలి. ఇంకేదైనా తడి ఉంటే అది కూడా వెళ్ళిపోతుంది కాబట్టి గాలికి ఆరనివ్వాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని స్టవ్ మీద 2 స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. వాటిని కొంచెం రోస్ట్ చేసుకొని ఇప్పుడు హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. నేను ఇక్కడ ఎక్కువ మసాలాలు ఏమి యాడ్ చేయట్లేదండి, ఇన్స్టెంట్ పికిల్ కదా, మనకి కొన్ని రోజులతో ఉంటుంది కాబట్టి ఎక్కువ హడావిడి చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఇలా చేసుకుంటే టేస్ట్కి టేస్టీ ఉంటుంది, అలాగే ఈజీగా అయిపోతుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, చిటపటలాడుతున్నాయి. ఈ స్టేజ్లో ఉంటే వాటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఈ లోపు మనము ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. అంటే జీలకర్ర, ఆవాలు, ఇంకా కొంచెం శనగపప్పు కూడా వేసాను. నేను నార్మల్ ఆయిలే తీసుకున్నాను. మీ దగ్గర పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కానీ ఉంటే అది కూడా వాడుకోవచ్చు, టేస్ట్ బాగానే ఉంటుంది. ఏదైతే మనము ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతులు, దాన్ని ఇప్పుడు పౌడర్ చేసుకుందాము. ఇప్పుడు మామిడికాయలు మొత్తం తడారిపోయినాయి కదా, వీటిని ముక్కలు కట్ చేసుకుందాము. పీస్ రానివ్వకూడదు, ఓన్లీ ముక్క కండ వరకు కట్ చేసుకొని సన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మనం ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా దీన్ని చేసేసుకోవచ్చు, పెద్ద కష్టం లేదు. ఇక్కడ మనకి 4 మామిడికాయలు తీసుకున్నాం కదా, నాకు అవి 4 కప్పులకు వచ్చింది. 4 కప్పుల మామిడికాయలకి 2 స్పూన్ల ఆవాలు వేసుకున్నాను, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకున్నాను. వాటిని సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఈ 4 కప్పుల మామిడికాయని మన ఏదైతే పచ్చడి చేసుకున్నామో అందులో వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాము. ఫస్ట్ ఒక గుప్పెడు వెల్లుల్లి యాడ్ చేశాను, పొట్టు తీసుకున్న గుప్పెడు వెల్లుల్లి. తర్వాత ఒక టీ స్పూన్ అంతా పసుపు యాడ్ చేసుకున్నాను. తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నాం కదా మా మసాలా, ఆ మసాలా యాడ్ చేశాను. మనకి 4 కప్పులు కాబట్టి 1 కప్పు ఉప్పు వేసుకోవాలి. అలాగే కప్పు బావు అంటే కప్పు వేసుకున్న తర్వాత ఇంకొక పావు కప్పు అంతా కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత మనము వీటన్నిటిని ముక్కలకి మసాలా అంతా ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ముందే ఆయిల్ యాడ్ చేసుకోవడం కంటే ముందే బాగా కలుపుకుంటే ఆ ముక్కలకి ఆ మసాలా అంతా బాగా పడుతుంది. ఇప్పుడు ఏదైతే మనము ఆయిల్ వేడి చేసుకున్నాం కదా తాలింపు గింజలు వేసుకొని అది చల్లారనివ్వాలి. చల్లారనిచ్చి అందులో యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి మనకి 4 కప్పులకి 1 కప్పు నూనె పడుతుంది.
అది ఏ నూనె అయినా కావచ్చు. ఒక కప్పు కాచి చల్లార్చిన నూనె గోరువెచ్చగా ఉన్నప్పుడు కలుపుకుంటే నూనె అంతా ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. గోరువెచ్చటి నూనె పోయడం వల్ల ముక్క ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, అలాగే క్రంచీగా ఉంటుందండి. ముక్కలకి అన్నిటికీ పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక 3 రోజులు పక్కకు పెట్టాలండి మూత పెట్టి. అప్పటి వరకు తినకూడదు, వేడి చేసేస్తుంది. సో 3 రోజులు పక్కకు పెడితే అది బాగా నూనె ఉప్పు కారం ముక్కలకి పట్టి ఊరుతుంది. అప్పుడు మనకి ఏదైనా మూడో రోజు మనకి ఉప్పు కానీ కారం కానీ తక్కువ అవుతే మనం మళ్ళీ యాడ్ ఆన్ చేసుకోవచ్చు. నేను చెప్పిన కొలతలతో అయితే నాకైతే ఏమీ అవసరం రాలేదండి, కరెక్ట్గా సరిపోయింది. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుందండి. నాది ఈ స్టైలు. ప్రతి ఒక్క స్టైల్ చాలా యూనిక్ టేస్ట్ ఉంటుంది. నా స్టైల్ కూడా మీరు ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. వేడి వేడి అన్నంలో అంత నెయ్యి అంత పప్పు వేసుకొని పచ్చడి వేసుకొని తింటే అమృతం లాగా ఉంటుంది కదండి. సో ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగానే చెప్పాను కాబట్టి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఏదన్నా దీంట్లో చేంజ్ చేసేది ఉంటే కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియోకి ఇంకా ఇంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం. ఇక్కడ చూస్తున్నారు కదా, మూడో రోజు నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఆయిల్ బాగా ఊరిపోయింది. అలాగే నేను ఉప్పు కారం కూడా నేను ఇంకేం ఎక్స్ట్రా యాడ్ చేయలేదు, సింపుల్గా అయిపోయింది. 3 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియోకి ఇంకా ఇంతే అండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని విజిట్ చేయండి.